Hi friends, welcome back my channel Telangana Musafir. నేను మీ వహీద్. ఈరోజు మనం అరకు విశాఖపట్నం ప్రయాణంలో భాగంగా రిటర్న్ రిటర్న్ ప్రయాణంలో తిరుగు ప్రయాణంలో ఉన్నాం. మనం భద్రాచలం మీదుగా ఏటూరు నాగారం అడవుల్లో ఉన్నాం అనమాట. ఇవన్నీ ఏటూరు నాగారం అడవి. నేను ఒకసారి పేపర్లో చూశాను, ఈ ఏటూరు నాగారం దాటిన తర్వాత పస్రా వస్తుంది కదా, మేడారం దగ్గర పస్రాలో అంజలి మెస్ అని ఉంటుంది. ఆ అబ్బాయి ఈ జాతరకు వచ్చి, మేడారం జాతరకు వచ్చి మతి సీమితం లేని వాళ్ళు ఉంటారు కదా, రోడ్ల మీద తిరుగుతూ ఉంటారు. వాళ్ళను పాపం అన్నం పెట్టి ఆదుకుంటూ ఉంటాడు. తనకు మెస్ ఉంది, చిన్నపాటి మెస్. అయితే మధ్యాహ్నం అక్కడే భోంచేద్దాం అనుకుంటాను. మీకు కూడా చూపిస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, మనం ఏటూరు నాగారం నుంచి పస్రా వచ్చే రూట్లో ఒక హోటల్ ఉంది. హోటల్ పేరు ఉంది అంజలి మెస్.
అంజలి మిస్.
అక్కడ భోంచేస్తున్నాం, చాలా బాగుంది, సూపర్. ఈ రూట్లో వస్తే మాత్రం ఇక్కడ వచ్చి చూడండి, టేస్ట్ చూడండి. చికెన్ కర్రీ కూడా గ్రేవీ చూడండి,
వేసుకోండి.
ఇంకా మనం ఇంట్లో చేసుకున్నట్టే ఉన్నాయి వంటలు, చాలా బాగుంది. పప్పు, చారు, ఈ టమాటా పచ్చడ,
మస్తున్నది టమాటా పచ్చడి.
టమాటా పచ్చడి అయితే ఎక్దమ్ సూపర్. ఈ క్యాబేజీ కర్రీ చాలా బాగుంది. మేమైతే కడుపు నిండా తింటున్నాం. గడ్డ పెరుగు బాగుంది, తీయగా ఉంది, గడ్డ పెరుగు బాగుంది.
My channel Telangana Musafir. ఈరోజు మనం ఏటూరు నాగారం నుంచి పస్రా వస్తున్నాం. మధ్యలో అంజలి మెస్ భోజనం చేసినాం అన్నమాట. సూపర్ ఉంది, మనం ఇంట్లో వండుకున్నట్టే ఉంది. నేను మీకు పరిచయం చేయిస్తా. వీళ్ళు సొంతంగా బర్రెలు కూడా సాదుకుంటున్నారట. వీళ్ళిద్దరే ఓనర్. నమస్తే,
నమస్తే.
మీరు ఎప్పటి నుంచి నడుపుతున్నారు హోటల్?
గత సంవత్సరంన్నర అయితే హోటల్ రన్ చేయబట్టి.
బాగున్నాయి కూరలు అవి బాగున్నాయి. ఏమేమి ఏమేమి పెడతారు ఇక్కడ? కర్రీస్ ఏమేమి ఉంటాయి?
వెజ్ వెజ్ నాన్ వెజ్ అన్ని ఉంటాయి. పొద్దున టిఫిన్ ఉంటుంది, సాయంత్రం చపాతీ ఉంటుంది, ఆ చాయ్ దొరుకుతుంది, అన్ని ఉంటాయి.
అవును, మీకు బర్రెలు మీరే తాగుతారా?
ఆ బర్రెలు మా ఇంటికాడ పాలే, ప్యాకెట్ పాలు కాదు, ప్యాకెట్ పెరుగు కాదు, ఇంటికాడ పాలు, ఇంటికాడ పెరుగు, బర్రెల పెరుగు.
ప్యాకెట్ పాలు కాదు.
ఎట్లా ఫుల్ మీల్స్? సాదా మీల్స్?
Hundred rupees.
సాదా మీల్స్ హండ్రెడ్.
చికెన్తో అయితే one one thirty one forty.
ఇంకా ఇంకా నాన్ వెజ్ ఇంకా ఉంది?
ఉంది.
ఉంది, నాన్ వెజ్ అంటే ఎగ్ ఉంది, ఆమ్లెట్ ఉంది. ఎవరికి ఏదంటే అప్పటికప్పుడు చేసి పెట్టడమే. ఎందుకంటే వాళ్ళ ఇష్టం కదా, వాళ్ళకి నచ్చింది మనం పెట్టాలి.
ఎప్పుడప్పుడు ఫ్రెష్
ఎందుకంటే తర్వాత అప్పటికప్పుడు చేసి పెడితేనే వాళ్ళకు కూడా నచ్చుతది. లేదా- లేకపోతే ఎట్లుంటది, మనం ఎప్పుడో చేసి పెడితే బాగోదు కదా అని అప్పటికప్పుడుగా చేసి పెడతాం.
ఐటమ్ ఎప్పుడప్పుడు ఫ్రెష్.
ఎవరు వచ్చినా ఏది అడిగినా అప్పటికప్పుడు ఒక పది నిమిషాలు అటో ఇటో అని చేస్తాను.
ఐదు నిమిషాలలో ఆర్డర్ పై చేసి.
Okay, thank you.
Thank you.
ఇది వీళ్ళ మెస్. మన వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ Telangana Musafirని లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఉంటా మరి, బాయ్.